ముందుగా నేను ఇక్కడ మీకు చూపించినట్టుగా ఫోన్పేను ఓపెన్ చేయండి. ఫోన్పేను ఓపెన్ చేశాక పైన ఫోటో కనిపిస్తుందిగా, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీకు రిసీవ్ మనీ అని కనిపిస్తుందిగా, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ కింద ఉన్న యూపీఐ ఐడిని కాపీ చేసి పెట్టుకోండి. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు టీజీఎస్పీడీసీఎల్ అని టైప్ చేయండి. టచ్ చేశాక మీకు కింద టీజీఎస్పీడీసీఎల్ సిటిజన్ యాప్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు ఇన్స్టాల్ అయిన యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మీకు ఇలా కనిపిస్తుంది. ఇలా కనిపించాక మీకు ఇక్కడ రిజిస్టర్ అండ్ గెస్ట్ యూజర్ ఉంది కదా, గెస్ట్ యూజర్లోకి వెళ్ళండి. గెస్ట్ యూజర్లోకి వెళ్ళిన తర్వాత ఎంటర్ your name అని ఉంది కదా, దానిపై మీ పేరును ట్యాప్ చేయండి. అలాగే కింద మొబైల్ నెంబర్ అడుగుతుంది. మొబైల్ నెంబర్ని ఎంటర్ చేశాక గెట్ ఓటీపీ పైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేశాక ఇక్కడ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఇలా ఎంటర్ చేశాక రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇలా నోటిఫికేషన్ వస్తే అలో చేయండి. అలో చేశాక పైన కనిపిస్తుందిగా పే బిల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక పైన యూనిక్ సర్వీస్ నెంబర్ అని కనిపిస్తుంది కదా, అదేంటంటే మీ కరెంటు బిల్లులో యూఎస్సి నంబర్ అని ఉంటుంది. ఆ నంబర్ని ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేశాక కింద మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక కింద సబ్మిట్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ కనిపించే డీటెయిల్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాక కింద ఈమెయిల్ అడ్రస్ అని ఉంది కదా, దానిపైన మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక ప్రొసీడ్ టు పే పైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మళ్ళీ ఇక్కడ ప్రొసీడ్ టు పే ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇలా చూపిస్తుంది. ఇలా చూపిస్తే కింద లాస్ట్లో యూపీఐ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీకు మేక్ పేమెంట్ అని కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ ప్రొసీడ్ విత్ పేమెంట్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకు ఇక్కడ యూపీఐ ఐడి అడుగుతుంది. ఈ యూపీఐ ఐడి ఇక్కడ ఏం ఎంటర్ చేయాలంటే, మనము మొదట్లో ఫోన్పే నుండి ఒక యూపీఐ ఐడిని కాపీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ యూపీఐ ఐడి లింక్ని ఇక్కడ దీనిపై ఇలా ప్రెస్ చేసి పట్టుకుంటే పేస్ట్ అనే ఆప్షన్ చూపిస్తుంది. దానిపైన ప్రెస్ చేస్తే యూపీఐ లింక్ ఇక్కడ యాడ్ అయిపోతుంది. తర్వాత ఇప్పుడు మేక్ పేమెంట్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఒకటి నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్లో పే బిల్ are లేకపోతే పే అనే ఆప్షన్ వస్తుంది. ఆ పే పైన నొక్కితే మీకు డైరెక్ట్గా ఫోన్పేలకు తీసుకెళ్ళిపోతుంది. ఇక్కడ ఫోన్పేలోకి వెళ్ళిన తర్వాత కింద మీకు పే అనే ఆప్షన్ చూపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసి మీ ఓ నంబర్స్ ఉంటాయి కదా, పిన్ నంబర్స్ ఎంటర్ చేస్తే ఈ పేమెంట్ అనేది సక్సెస్ అయిపోతుందండి. ఈ పేమెంట్ అయిపోయాక మీరు కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు. టీజీఎస్పీడిఎల్ యాప్ ఉంది కదా, ఆ యాప్లోకి వెళ్ళి మళ్ళీ మీరు ఒకసారి చెక్ చేస్తే అక్కడ సక్సెస్ అని చూపిస్తుంది. ఇంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.